The Vizag international స్కూల్లో సృజనోత్సవ కార్యక్రమాన్ని నిన్న ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల్లో అంతర్లీనంగా ఉండే సృజనాత్మక శక్తి వెలికి తీయడం, అవగాహన నైపుణ్యం, సమన్వయం చేసుకునే స్వభావం మరియు సమస్యను పరిష్కరించే నైపుణ్యం మెరుగుపరుచుకోవడమే ప్రధాన లక్ష్యంగా సృజనోత్సవ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సైన్స్ అండ్ టెక్నాలజీ, వ్యవసాయము, ఆహారము, మన చుట్టూ ఉన్న పరిసరాలు పరిశుభ్రత, వాతావరణ మార్పులు మరియు మ్యాథమెటికల్ మోడలింగ్ అనే అంశాలపై సుమారు రెండు వందల నమూనాలను ప్రదర్శించారు. కార్యక్రమాన్ని Korukonda Sainik school vice principal wing commander Kiran, Loksatta party రాష్ట్ర నాయకులు బీసెట్టి బాబ్జీ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. తమ అద్భుతమైన ప్రతిభతో నమూనాలను ప్రదర్శించిన విద్యార్థులను అతిథులు పాఠశాల చైర్మన్ సీతయ్య, పాఠశాల director Veeraswamy, principal B Lakshmanamurthy, vice principal Swapna మరియు సైన్స్ ఉపాధ్యాయులు అభినందించారు.